హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Akbar's view point. ఈ రోజు ఎక్కడికి వచ్చేసాను అంటే ఖైతాన్ లో ఉన్న ట్రియో మాల్ ఓజోన్ సినిమాకి అయితే వచ్చున్నాను. నేను కువైట్ కు వచ్చి దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు కాబోతుంది. ఇప్పుడే నేను ఫస్ట్ టైం కువైట్ లో సినిమా చూసేకైతే వచ్చున్నాను. రాకముందు నాకు చాలా డౌట్స్ ఉన్నింది, కువైట్ లో టికెట్స్ ఎలా తీసుకుంటారు, ఆన్లైన్ లోనా ఆఫ్లైన్ లోనా అని చెప్పేసి. నేను యూట్యూబ్ లో కూడా సెర్చ్ చేసి చూసాను, కువైట్ లో ఆఫ్లైన్ లో టికెట్ తీసుకోవచ్చా లేదా అని చెప్పేసి. మన తెలిసిన ఫ్రెండ్స్ దగ్గర కూడా అడిగాను, కానీ నాకైతే కరెక్ట్ అయిన సమాధానం అయితే దొరకలేదు. అదేంటో మనమే డైరెక్ట్ గా వెళ్ళి తేల్చేస్తామని చెప్పేసి ఖైతాన్ లో ఉన్న ఓజోన్ సినిమాకైతే వచ్చేసాను. ఇది చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా రెస్ట్రిక్ట్స్ అన్నమాట. సినిమా పోస్టర్ లో ఇలాంటి లేబుల్స్ అయితే ఉంటది, ఏ ఏజ్ వాళ్ళు ఎలాంటి సినిమా చూడొచ్చు అని చెప్పేసి. మనకైతే ఇండియాలో సెన్సార్ సర్టిఫికేట్ ఇస్తారు, A certificate, U certificate and A plus U certificate అని చెప్పేసి. ఇక్కడైతే డైరెక్ట్ గా ఎయిటీన్ ప్లస్ అని వేసేస్తారు. ఎయిటీన్ ప్లస్ సర్టిఫికేట్ ఉన్న సినిమా వచ్చి ఎయిటీన్ లోపల ఉన్న వాళ్ళు వస్తే లోపలికి అయితే పంపించారనమాట. ఇదే టికెట్ కౌంటర్ అన్నమాట. ఇక్కడ మనము ఆఫ్లైన్ లోనే టికెట్ తీసుకోవచ్చు డబ్బులు ఇచ్చి. చాలా మంది కువైట్ లో కార్డు ఉంటేనే టికెట్ తీసుకోగలుగుతాము, కార్డు లేకపోతే సినిమాకి పోలేము, ఆఫ్లైన్ లో టికెట్ ఇరు అని అనుకుంటారు. కానీ ఇక్కడ మీరు వచ్చి డైరెక్ట్ గా క్యాష్ ఇచ్చి టికెట్ అయితే తీసుకోవచ్చు. ముందు పక్క కనపడుతున్న మూడు సినిమాలు కూడా ఈ రోజు ఈ శుక్రవారం రిలీజ్ అయిన సినిమా. అలాగే కంగువా ఉంది, మట్కా ఉంది, అమరన్ కూడా ఉంది. కంగువా వచ్చి రెండు గంటలకి పది గంటలకి ఉంది. మట్కా వచ్చి ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ఉంది సాయంత్రం ఒక్క షోనే. అమరన్ వచ్చి ఒక గంటకు ఉంది. నేను వచ్చేటప్పుడు అమరన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో మనం పోతున్న సినిమా వచ్చి రెండు గంటలకు అనమాట. రెండు గంటల సినిమాకి నేను ఒక గంటకే వచ్చేసాను. ఎందుకంటే నాకు కూడా వచ్చేదాకా ప్రాసెస్ తెలీదు, ఆఫ్లైన్ లో టికెట్ తీసుకోవచ్చు అని చెప్పేసి. అక్కడ ఎవరైనా ఉంటే వాళ్ళ కార్డు తో టికెట్ తీసిమని వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తామని అనుకుని కొంచెం భిన్నా వచ్చేసాను అనమాట. రెండు గంటల సినిమాకి ఒక గంటకి టికెట్ అయితే తీసుకున్నాను. మళ్ళీ కిందకెళ్ళి తినేసి ఒకటిన్నర తర్వాత లోపలికైతే వచ్చేసాను. చూస్తున్నారు కదా, ఇదే థియేటర్ అనమాట. స్క్రీన్ అయితే పర్లేదు, పెద్దగానే ఉంది. ఇప్పుడు నేను ఏం సినిమాకి వచ్చానని చూసి తెలుసుకోండి.